మహాభారత యుద్ధం జరిగింది దక్షిణాయనంలో. ఉత్తరాయణంలో మరణించిన వారికి ఉత్తమగతులు ప్రాప్తిస్తాయని శాస్త్రవచనం. అందువల్ల దక్షిణాయనంలో శరతల్పగతుడైన భీష్ముడు ఇచ్ఛామరణం వరప్రసాదుడు. కాబట్టి ఉత్తరాయణం ప్రవేశించే వరకు యాభై ఎనిమిది రోజులు వేచి చూసి మాఘశుక్ల అష్టమి నాడు యోగ విశేషంతో సమాధిలోకి వెళ్ళాడు. శ్రీకృష్ణుడి అనుగ్రహంతో దేహత్యాగం చేసి పరలోకగతుడైన తన పూర్వారూపమైన వసువులలో కలిసిపోయాడు. అందుకే దీనికి భీష్మాష్టమి అనే పేరు వచ్చింది. వశిష్ఠ మహర్షి శాపానికి గురి అయిన అష్టవసువులలో చివరివాడైన ప్రభాసుడు ఈ లోకంలో గంగా శంతనుల కుమారుడిగా భీష్ముడు జన్మించాడు. ఆయన అసలు పేరు దేవవ్రతుడు. తర్వాత కాలంలో కారణాంతరాల వల్ల గంగ వెళ్ళిపోయింది. దీంతో శంతనుడు సత్యవతిని వివాహం చేసుకోవాలనుకున్నాడు. అప్పుడు సత్యవతి తండ్రి షరతుల మేరకు తాను వివాహం చేసుకోనని, ఆ జన్మాంతం బ్రహ్మచారిగానే ఉండిపోతానని దేవవ్రతుడు భీషణ ప్రతిజ్ఞ చేస్తాడు. అలా ఆయన భీష్ముడిగా ప్రసిద్ధి చెందాడు. కుమారుడి త్యాగానికి శంతనుడు సంతోషిస్తాడు. తాను కోరుకున్నప్పుడు మరణం సంభవించగల వరాన్ని అనుగ్రహిస్తాడు. ఈ కారణంగానే భీష్ముడు మాఘశుక్ల అష్టమి రోజు ప్రాణాలు వదిలిపెట్టాడు. అందువల్ల ఈ తిథిని పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. పద్దెనిమిది పర్వాలు గల మహాభారతంలో శాంతి, అనుశాసనిక పర్వాలు అత్యంత ప్రాధాన్యం కలిగి ఉన్నాయి. కురుక్షేత్ర సంగ్రామం జరుగుతున్న పదోనాడు తనను ఎలా ఓడించాలో భీష్ముడు స్వయంగా ధర్మరాజుకు తెలుపుతాడు. మర్నాడు అర్జునుడి బాణాలకు గాయపడి అంపశయ్యపై ఉండిపోతాడు. ఉత్తరాయణ ఆగమనానికి నిరీక్షిస్తూ ఉంటాడు. అదే సమయంలో యుద్ధంలో బంధువులను, జ్ఞాతులను కోల్పోయి వైరాగ్యంతో ఉన్న ధర్మరాజు తనకు రక్తపు కూడు వంటి ఈ రాజ్య పరిపాలన వద్దని, తాను అడవులకు వెళ్ళి తపస్సుతో పాప ప్రక్షాళన చేసుకుంటానని శ్రీకృష్ణాదులకు వెల్లడిస్తాడు. అందుకు వారంతా ఆయనను నివారించి పట్టాభిషిక్తుణ్ణి చేస్తారు. అప్పుడు తన పాలనకు అవసరమైన ధర్మ మార్గాలను ఉపదేశించాల్సిందిగా శ్రీకృష్ణుడు, మహర్షులు మొదలైన వారిని ధర్మరాజు కోరుతాడు. అందుకు తగిన వ్యక్తి భీష్ముడేనని శ్రీకృష్ణుడు నిశ్చయించుకుంటాడు. ఓఘవతి నదీ తీరంలో అంపశయ్యపై ఉన్న భీష్ముని దగ్గరికి ధర్మజాదులను తీసుకుని వెళ్తాడు. పితామహుడు వారితో చేసిన ఉపదేశమంతా ఈ రెండు పర్వాలలోనే ఉంది.
తాతగారైన భీష్ముడు ఈ స్థితిలో ఉండడానికి కారణం తానేనని భయంతో ఆయన దగ్గరికి వెళ్ళడానికి ధర్మరాజు వణికిపోయాడు. అప్పుడు ధర్మరాజుకు స్వయంగా భీష్ముడే ధైర్యవచనాలు చెబుతాడు. ధర్మద్రోహుల పక్షం వహించిన తనలాంటి వారందరికీ శిక్ష పడవలసిందేనని, అధర్మం వైపు నిలిచిన వారికి పరిపాలకుడు సరి అయిన శిక్షలు విధించాలని ప్రబోధించాడు. ప్రజలు ఆచరించవలసిన ధర్మాలు, సఖ్యాది యోగాలు, పురాణేతిహాసాలు, ధర్మశాస్త్ర విషయాలు, లోక వ్యవహారాలు వంటి అంశాల గురించి ధర్మరాజు అడిగిన సుమారు రెండు వందల ఇరవై వరకు ప్రశ్నలకు పితామహుడు అనేక ఉపకథలతో సమాధానాలు ఇస్తాడు. ఈ సంభాషణ ముప్పై రోజుల పాటు సాగుతుంది. మహిమాన్వితమైన శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా ఇందులో భాగం కావడం విశేషం. భీష్ముడు పరమపదించిన మాఘశుక్ల అష్టమి అయిన మాఘశుక్ల ద్వాదశి వరకు ఉన్న ఐదు రోజులను భీష్మ పంచకం అంటారు. వీటిలో ఏకాదశి శ్రేష్టమైనది. దీన్నే భీష్మ ఏకాదశి అంటారు. ఈరోజు భీష్ముణ్ణి స్మరిస్తూ భారతీయులు ఆ మహానీయుడికి తర్పణాలు వదలటం సాంప్రదాయం. ఈ ఏకాదశిని పుణ్యదినంగా భావించి ఆ మహాత్ముణ్ణి భక్తి శ్రద్ధలతో స్మరించుకుంటారు. అంతేకాకుండా ఈ రోజును శ్రీ విష్ణు సహస్రనామ జయంతిగా కూడా ఆచరిస్తారు.